జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్నటి రోజుని మనకి శరీర అంటే ఈ శరీర దూషణం అంటే ఈ శరీరం ఎన్ని రకాలైనటువంటి దోషాలతో ఉన్నదో, ఈ శరీరం ఎన్ని రోగాలకి ఆలవాలమో, ఈ శరీరమే నేనని ఉన్నటువంటి మానవుడు దీంతో వచ్చినటువంటి కష్ట నష్టాలు, దీంతో వచ్చినటువంటి రోగాలు ఎలాంటివో నిన్న మనకు తెలియచెప్పారు. అయితే ఈ శరీరము ఎన్ని అవస్థలు పొందుతుందో ఈరోజు మనకు తెలియచెప్తున్నారు. ఎలాగంటే దీనికి బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము అనే మూడు అవస్థలు ఉన్నాయి. అయితే ఫస్ట్ ఇప్పుడు మనకి బాల్య అవస్థ గురించి చెప్తున్నారు. బాల్య అవస్థలోని ఇది శక్తిహీనముగా ఉండును. అంటే చిన్న పిల్లవాడికి శక్తి ఎంత ఉంటుంది, ఆడికి అంత శక్తి ఏమి ఉండదు కనుక శక్తిహీనంగా ఉంటుంది. మాటి మాటికి వ్యాధులు పీడించుచుండును. అంటే ఈ చిన్నప్పుడు ఏదోటి ఈ రుగ్మత ఈ శరీరానికి కలుగుతూనే ఉంటుంది. అంతులేని ఆశతో అలమటించును. ఆ చిన్నవాడికి ఏంటి, ఆకలేస్తుందనో లేకపోతే తినాలనో ఇలాంటి ఆశే కానీ వాడికి ఏమన్నా అది కావాలి ఇది కావాలని అలాంటి ఆశలు కాదు. అలా ఆ ఆశతోటి అలమటించిపోతూ ఉంటాడు. హృదయంలోని భావాల్ని ఇతరులకే ఇతరులకి చెప్పలేడు. తనకి ఏ ఆశ ఉందో ఏం కావాలో ఆ భావాన్ని పంచుకుందామన్నా నోరు రాదనమాట. ఇతరులు చెప్పిన దాన్ని కూడా అర్థం చేసుకోలేడు. చేసుకోలేక చే చేతికి ఏదైనా చిక్కితప్పటికి దాన్ని ఇవ్వలేక గట్టిగా పట్టుకొని లోభత్వంతో ఉంటాడు. ఆ లోభత్వం అనేది చాలా బాగా ఎక్కువగా మెండుగా ఉంటుందన్నమాట. ఇక దానికి తోడు చాపల్యము అంటే చంచలత్వము, ఇక దైన్యం అంటే దీనత్వము, ఇక దుఃఖము మొదలగువన్నీ బాల్యావస్థ ఎందు స్థిరముగా ఉండును. అంటే చిన్నప్పుడు వాడి ఆస్తులు అనమాట ఇవన్నీ. బాల్యావస్థలో ఉన్నటువంటి మానవుడికి చిన్న బుడ్డోడు కావనే బుడ్డదాని కావనే ఎవరు కావనే వీళ్ళకి ఆ సమయంలో ఉన్న గొప్ప ఆస్తులు ఇవి సంపాదించుకునేవి. ఇక బాలుని చిత్తము కోతి కంటే అది చపలము. వాడికి ఒక దగ్గర ఉంటాడా, అటు పరిగెడతాడు ఇటు పరిగెడతాడు, అక్కడ ఆడుకుంటాడు, ఎగురుతుంటాడు, అలా అనమాట. కుక్క వలె బాలుడు అతి స్వల్ప పదార్థ పదార్థము లభించిన తృప్తి చెందును. కుక్కకి ఎంత వేసినా ఎంత వేసినా తినేసి అది తృప్తి చెందినా చెందకపోయినా ఇంక అంతే ఇంక దాని పరిస్థితి. అలాగే ఈ చిన్నపిల్లోడికి ఏంటంటే ఏదైనా చేతిలోనే తినే వస్తువు అని ఆడికి కావలసిన వస్తువుని చేతిలో పెడితే ఎంతో తృప్తి పడిపోతాడనమాట. అలాగా అత్యల్ప విషయమునకే అధిక కోపం కూడా వస్తుంది. అంటే చిన్నపిల్లలకి ఏంటంటే ఏది మంచో ఏది చెడో తెలియదు కనుక వాడికి ఎంత ఇచ్చినా తృప్తి పడతాడు, అలాగే చిన్న విషయానికే బాధపడతాడు. ఇది పరిశుద్ధమని కానీ లేకపోతే ఇది అపరిశుద్ధమని విచారణ ఉండదు. ఏది దొరికినా సంతోషిస్తాడు.
దానికి గుణదోషాలు కూడా తెలుసుకోలేడు. ఎందుకని? వాడికి విచక్షణ జ్ఞానం లేదు. ఇది మంచిదా ఇది చెడ్డదా అని ఆలోచించే శక్తి లేదనమాట. శక్తి లేక చేతికి దొరికిన ప్రతి వస్తువుని కూడాను తినడానికే నోట్లో పెట్టుకోవడానికే చూస్తాడనమాట. ఆఖరికి మలమూత్రాలైనా తింటాడు. ఈ మలమూత్రాల్లోనే పొర్లాడుతూ ఉంటాడు. ఇక అలా ఉంటూ మళ్ళీ ఆకాశంలో ఉన్నటువంటి చంద్రుడిని కిందకి రమ్మని అడుగుతాడు. బాల్య అవస్థ అంతా ఇలాంటి మూర్ఖత్వంతో, ఈ మూర్ఖత్వ స్వభావంతోనే ఉంటుంది కనుక ఇక ఈ బాల్యంలోని చిన్నతనంలోని ఇలా మూర్ఖత్వంతో ఉన్నప్పటికీ ఆ చిన్న బాల్యంలోని తల్లిదండ్రులకి, పెద్దలకి, గురువులకి కూడాను భయపడతాడు. వాళ్ళు చెప్పినట్లు వినకపోతే వాళ్ళు కొడతారని భయం, తా వాళ్ళు తిడతారని భయం. ఇలాగా అతి చిన్న చిన్న విషయాలకే జడుస్తూ జడుస్తూ ఈ బాల్యావస్థ అంతా కూడా బ్రతకాలి. ఇక చిన్న తప్పు చేశారనుకోండి, చిన్న తప్పు చేసినా తల్లిదండ్రులు అవనే లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరవనే గట్టిగానే దండిస్తారు. అదొక భయం. అంటే బాల్యావస్థలోని ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు పడి ఈ మానవుడు ఎలా బ్రతుకుతున్నాడో, ఈ జన్మించిన తర్వాత ఎలాంటి అనుభవాలు ఎదురవుతాయో మనకి బాల్యావస్థ గురించి చెప్పారు. ఇక బాల్యావస్థ అయిపోయిన తర్వాత యవ్వనావస్థకు వస్తే ఇక దాని విధానం ఎలా ఉంటుందంటే, యవ్వనావస్థ అంతకంటే అధికమైనది, అంటే అధమమైనది, అధోగతికి హేతువైనది. యవ్వనావస్థ యందు అతని హృదయములో కామము ఉత్పన్నమగును. అది అతనిని బలాత్కరముగా లోబరుచుకుంటుంది. ఎంత విశాల బుద్ధి గలవాడైనప్పటికీ, ఎంత నిర్మలమైనటువంటి హృదయం ఉన్నప్పటికీ, అలాగే ఎంత ధర్మాత్ముడైనప్పటికీ వాడిని కామ పిశాచం మాత్రం వదలదనమాట. ఆడిని ఆక్రమించుకొని ఆడి మనసు అతి చపలత్వంతో కాలుష్యంతో నిండిపోతుంది. ఇక యవ్వనం అభివృద్ధి అయ్యే కొలిది కామజ్వరము అభివృద్ధిగా అంటే అభివృద్ధిగా ఉండను. ఎందుకంటే ఈ మనిషి శరీరం అభివృద్ధి అయ్యే కొలిది కూడా తనలో ఉన్న కామ వాంఛ కూడా అభివృద్ధి అవుతుంది. ఈ కామజ్వరం చేత అతని మనసు నానా బాధలు పడుతుంది. దాని వలన అతనికి సర్వ నాశమే సంభవించును, కానీ ఏ ప్రయోజనం కలగనేరదు. ఈ కామ పిశాచనమునకు లోనుగాని వారు ఒక్కరు కూడా ఈ లోకమున ఉండరు. మహాత్ములైనటువంటి జ్ఞానులు మాత్రమే దాన్ని నిగ్రహిస్తారు. ఇక యవనావస్థ యందు వినయము కూడా నశించిపోతుంది. ఎందుకంటే పెద్దలే చెప్పినా ఎల్లవై నువ్వు చెప్పావు కానీ మాకు తెలుసుగానే అనే విధానంతో పెద్దల్ని దూషిస్తూ ఉంటారు, ఎదిరిస్తూ ఉంటారనమాట. అందుకని వినయం ఉండదు. ఇక సత్పురుషు సత్పురుషులు యందు అనాధారము కలుగును. ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రులకే వినరు ఆ వయసు వచ్చేటప్పటికి. ఈ సత్సాంగత్యం జరిపినటువంటి మహాపురుషుల దగ్గర ఇంకా వాళ్ళకి ఉంటుందా భావన? వాళ్ళని ఆదరించాలి, అనాధారంగా చూడకూడదని ఉంటుందా? అందుకని అనాధారం ఉండదు. ఇక దయాదాక్షిణ్యములు అంతరించును. దయ కానీ వీళ్ళని ఇలాగా ధర్మాత్ములు కదా, ఇక్కడ ఈ ధర్మాన్ని ఆచరించాలని కానీ అలాంటి ఏమీ ఉండవు ఇక యవ్వనంలోని, అవన్నీ నశించిపోతాయి. యవ్వన మదము గలవాడు దుర్గంధయుక్తమగు మలమూత్రాదులతో నినే స్త్రీ శరీరమును చూసి బంగారు బొమ్మను కొనియాడును. అంటే ఆ వయసుకి స్త్రీ శరీరాన్ని చూసి బంగారు బొమ్మలాగా తనను తాను పొగుడుకుంటాడట ఆ స్త్రీ శరీరాన్ని. స్త్రీయే ఒక నరకాగ్ని, అది కాముకులను కాల్చివేయుచున్నది. స్త్రీ అందలి కామమును విడిచిన వాడు ధన్యుడు. యవ్వనావస్థ యందు అనుభవించడి కామ ఉపభోగములు మహా దుఃఖములకు ఆలవాలములు. కనుక ఈ అవస్థ యందు ఏ సుఖము కలగనేరదు. ఇక అంటే ఈ యవ్వనావస్థలోని వచ్చిన కష్ట నష్టాలని తెలియజేశారు. అయితే యవ్వనావస్థ యందు అది పోయిన తర్వాత వృద్ధాప్యంలో ఎలాంటి జరుగుతాయో మనకు తెలియజేస్తున్నారు. అంటే ఎందుకంటే ఇవన్నీ గురువుగారు చెప్పడం, మానవుడు ఈ శరీరాన్ని చూసి ఎంతో మురిసిపోయి ఇదే నేను అనుకొని ఈ బాంధవ్యాల్లో పడిపోయి తన స్వరూప స్థితిని తాను తెలియలేక ఎన్ని కష్ట నష్టాలు పడుతున్నాడో అని తెలియచెబుతూ ఈ శరీరము ఒక తల్లి గర్భం నుంచి ప్రవేశించి బయటకు వచ్చిన తర్వాత దానికి పొందే అవస్థలు, పడే బాధలు మనకు తెలియచెబితే అప్పుడన్నా జ్ఞానాన్ని ఆపాదిస్తామని మనం అనుకోవాలి. ఇక్కడ ఇవన్నీ కూడాను గురువుగారు శిష్యుడికి ఈ అవస్థలో ఎలాంటి దుర్బలమైనటువంటి జీవితాన్ని అనుభవించాలో ఆయనకి చెప్తున్నాడు అనమాట. ఇక వృద్ధావస్థలోకి వచ్చాడు. ఈ యవనావస్థ అంతరించగానే ముసలితనం వస్తుంది. ముసలితనము నా బుద్ధి స్థిరముగా ఉండదు, శరీరం ఏమో ముడతలు పడుతుంది, వెంట్రుకలు నెరిసిపోతాయి, పండ్లు ఊడిపోతాయి, అవయవాలన్నీ క్షీణిస్తాయి, నడుము వంగిపోతుంది, నరములు పట్టు తప్పుతాయి, శరీరం వణికిపోతూ ఉంటుంది, భార్యాపుత్రులు ఏవగించుకుంటారు, భృత్యులు నిర్లక్ష్యముగా చూస్తారు, లోకులు నవ్వుతారు, ముసలివాణ్ణి సమస్త ప్రపంచము అసహ్యముగా చూస్తుంది. చూసినప్పటికీ ఆస్తి మాత్రం అతనిని ఆసక్తితో ఆశ్రయించి ఉంటుంది. ఎందుకని? సంపాదించాడు, భార్య పిల్లలకి ఇచ్చాడు, ఆ ఆశ ఎందుకు నశించిపోద్ది? అయ్యో నేను ఎంత సంపాదించానే, ఈ సంపాదించిందంత ఏం చేస్తారో, ఏమైపోతానో అని చెప్పి ఈ ఆశ అనేది తన్ని ఆశ్రయించుకుని ఉంటుంది. ముసలితనమున దీనత్వము హెచ్చును.
కోపం అధికంగా ఉంటుంది, మనసు పరితపించిపోతుంది, ఆపదలన్నీ ఆశ్రయిస్తాయి, భయ శోకాదులు అంటే భయము శోకం అన్నీ కూడా పెరుగుతాయి, రోగాలు పెచ్చి పెరుగుతాయి. ఒకానొక కాలమున అతడు మృత్యువు నోట చిక్కుకొనును. మృతి నొందిన సమయమున కూడా అతడు ఇంకను బ్రతకాలి అనే ఆశతో ఉంటాడు. అప్పుడు కూడా ధర్మం మాట తలపెట్టడు. ఆలు బిడ్డలను ఆలుబిడ్డలు ఎందును, ధనధాన్యములు ఎందును, మేడలు మిద్దెలు మొదలగు వాని ఎందును మమకారము కలిగే ఉంటాడు. ఇంతలో వానిని మృత్యువు మృంగివేయుచున్నది. ఎంత గొప్పవాడైనప్పటికీ రాజాదిరాజైనను మహా తపస్సంపన్నుడైనను అణిమాది సిద్ధులు గలవాడైనను ఎట్టి మహాత్ముడైనప్పటికీ అది కరుణించదనమాట. ఇక్కడ రాజాది రాజైనంటే రాజులనే ఏలే అధికమైన గొప్ప రాజు అయినప్పటికీ శరీరం పోవలసింది. ఇక మహా తపస్సంపన్నుడైనప్పటికీ శరీరం పోవలసిందే. అణిమాది సిద్ధులు గలవాడైనను అంటే అణిమాది సిద్ధులు అంటే అణిమ, గరిమ, లగిమ, మహిమ, ప్రాకామ్యం, వశత్వం, ఈసత్వం అనే సిద్ధులు. ఇవి ఎవరికి ఉన్నాయి? శ్రీకృష్ణుడికి ఉన్నాయి. శ్రీకృష్ణుడు ఏం ఏం చేశాడు? కొన్ని రెండు రెండు మూడు సిద్ధులు మీకు చెప్తాను. ఇప్పుడు సత్యభామ అహంకారంతో ఆయన్ని తులాభారం వేయాలనుకున్నప్పుడు ఏం చేస్తాడంటే గరిమ అనే సిద్ధిని ప్రవేశపెట్టాడు. అంటే కొండ, కొండ కన్నా బరువు అయిపోయేటట్టుగా ఆ సిద్ధిని ప్రవేశపెట్టాడు. ఆవిడ పాపం ఎంత బంగారం తీసుకొచ్చి ఎన్ని తీసుకొచ్చి వేసినప్పటికీ తూగడు. రుక్మిణీదేవి వస్తుంది, తులసి పత్రాన్ని పట్టుకొని వచ్చి అందులో వేయగానే లగిమ అంటే దూది కన్నా తేలికైనటువంటి సిద్ధిని ప్రవేశపెట్టాడు. అప్పుడు అది తూగుతాడనమాట తులాభారంలోని. అలాగా ఆంజనేయ స్వామి ఏం చేస్తాడు, ఆ లంకేశ్వరుడి దగ్గరికి వెళ్ళినప్పుడు చీమ కన్నా అనురూపంగా మారిపోతాడు. అంటే అది అణిమ. అలాగా ఈ సిద్ధులన్నీ కూడాను ఉన్నప్పటికీ ఇప్పుడు శ్రీకృష్ణుడు భూమి మీద ఉన్నాడా? ఆయన శరీరం పోలేదా? అంటే ఎవరైనా కూడా కాలగర్భంలో కలిసిపోవలసిందే, కాలానికి విధి వ్రాతకి బద్దులై ఉండవలసింది. అందువల్ల ఎలాంటి సిద్ధులు కలిగినటువంటి వాడైనా, ఎలాంటి మహాత్ముడైనా ఈ కాలం అనేది కరుణించదనమాట. కాలం తీరగానే మృత్యువు కబళిస్తుంది, అంటే కాలగర్భంలో కలుపుకుంటుంది. కనుక నీవి ప్రపంచమున ఎవ్వడను శాశ్వతముగా ఉండడు, ఏ పదార్థము కూడా సత్యము కాదు నాయనా, సర్వము కాలగర్భమునే కలిసిపోతుంది. ఇలాంటి శరీరాన్ని చూసి ఇది శాశ్వతం అనుకొని, ఈ సంపదలే శాశ్వతం అనుకొని మురిసిపోతున్నావా? అది కాదు నాయన, ఇది ఎప్పుడైనా మృత్యువు నాట పడవలసిందే. నువ్వు సత్వరమే ఆత్మజ్ఞానాన్ని ఎరిగి జ్ఞానాన్ని పొందు అని చెప్పి శిష్యుడికి తెలియచెప్పాడు. సరే, ఈ భాగం ఇంతటితో ముగిస్తూ రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు స్వాముల వారికి జై.